శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీలో పాల్గొన్నారు కలెక్టర్ టిఎన్ చైతన్. హిందూపురం మున్సిపల్ కార్యాలయం నుండి బాలాజీ సర్కిల్ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ వరకు కొనసాగింది ఈ ర్యాలీ. ప్లాస్టిక్ వాడకంపై కలెక్టర్ స్వయాన దగ్గరుండి సూచనలు చేయించారు. ప్లాస్టిక్ కవర్లు వాడడం వల్ల పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణకై అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ తెలిపారు. పట్టణ పరిసర ప్రాంతాల్లో విరివిగా మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంపొందించాలని ఆయన తెలిపారు. ర్యాలీలో కలెక్టర్తో పాటు municipal chairperson D Ramesh, commissioner Srinivasulu, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశోధించే పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను కృషి ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి
ప్లాస్టిక్ యూజ్ చేయడం వచ్చిన తర్వాత బ్యాగ్ తీసుకెళ్ళడం మర్చిపోయి ఆ ప్లాస్టిక్ బ్యాగ్, ప్లాస్టిక్ కూడా ఎట్టంటే అట్లా పడేయడం వల్ల మనకి పరిసరాలు కాలుష్యం కాకుండా, అంతేకాకుండా మళ్ళీ మీకు రోడ్లు కూడా మురుగులు కూడా మీకు బ్లాక్ అవుతాయి ఈ ప్లాస్టిక్ వల్ల. ఇవన్నీ కూడా మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ మనకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కి చాలా వరకు ఇబ్బందిగా కలుగుతాయి. వర్షం వచ్చినప్పుడు కలుగుతాయి. అంతేకాకుండా మనకి ఈవెన్ మట్టిలో కూడా ఇది సరిగా కలవక మీ అందరికీ కూడా ఈ ఇబ్బందుల వల్ల ఇష్యూ వస్తూ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క హిందూపురం వాసికి, అలాగే సత్యసాయి జిల్లాలో ఉన్న వాసులందరికీ మన రిక్వెస్ట్, విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడ కూడా మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మనం వాడకుండా, మనం ఎక్కడైనా కానీ అంగట్లు కానీ ఏదైనా వస్తువులు తీసుకెళ్లేటప్పుడు వెళ్ళినప్పుడు reusable bags, reusable water cans ఇట్లాంటివి వాడతామని మనమంతా కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకుందాం. ఆ ప్రతిజ్ఞ ద్వారా అందరూ కూడా ఇలాగే పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.